Hi, this is Rajesh Sharma. గత వారం జరగాల్సిన ఒక కార్యక్రమం వాయిదా పడింది. అది వాయిదా పడడంతో కాంక్రీట్గా అక్కడ గ్రౌండ్ లెవెల్లో 10 రకాల పనులు కనిపిస్తున్నా కూడా ఒక్క కార్యక్రమం వాయిదా పడేసరికి ఏంటి సార్ ఫ్యూచర్ సిటీ పరిస్థితి ఏంటి, ఉంటుందా, క్యాన్సిల్ అవుతుందా? <laughs> సో మరి ఒక్క ప్రోగ్రాం ఒక కారణం వల్ల వాయిదా పడింది. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. ఏంటంటే క్రీడా విశ్వవిద్యాలయం, స్పోర్ట్స్ యూనివర్సిటీ ఏదైతే ఈ ఫ్యూచర్ సిటీలో ఏర్పాటు చేయబోతుందో ప్రభుత్వం, ఆ కార్యక్రమం డిసెంబర్ 8వ తేదీన తెలంగాణ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత ఏడాది కాలం పూర్తి చేసుకున్న నేపథ్యంలో 9 రోజుల పాటు విజయోత్సవాలు నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, డిసెంబర్ 8వ తేదీన ఈ క్రీడా విశ్వవిద్యాలయానికి, దాంతోపాటు దాని పక్కనే ఏర్పాటు కాబోతున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిటీకి ఫౌండేషన్ స్టోన్ వేయాలని షెడ్యూల్లో ప్రకటించింది. నాకు తెలిసి నవంబర్ 30వ తేదీ పేపర్లో, అన్ని పేపర్లో వచ్చింది ఏఐసిటీకి అండ్ దీనికి శంకుస్థాపన అనే వార్తకు సంబంధించి. ఆ డీటెయిల్స్ చూసాం. చూసిన తర్వాత అదే రోజు జరగబోతోంది అన్నట్టుగా, అంటే స్కిల్ యూనివర్సిటీకి అసెంబ్లీలో అనౌన్స్ చేసినట్టుగానే ఆగస్టు 1వ తేదీన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఫౌండేషన్ స్టోన్ వేశారు. ఆ తర్వాత శరవేగంగా పనులు కూడా ప్రారంభమైనాయి. మెగా కంపెనీ కన్స్ట్రక్షన్ టేకప్ చేస్తుంది. ఆ గ్రౌండ్ రిపోర్ట్ కూడా నేను చాలా వీడియోలో కూడా చెప్తూ ఉన్నాను రెగ్యులర్గా. సేమ్ టైం నాతో పాటు వచ్చిన వాళ్ళు కూడా అది I witness చేస్తున్నారు, కళ్ళారా చూస్తున్నారు. స్కిల్ యూనివర్సిటీ వర్క్స్ కావచ్చు, దాని చుట్టుపక్కల 600 ఎకరాలలో ప్లాటింగ్ వేస్తుంది. ప్లాటింగ్ దేనికి అంటే గవర్నమెంట్ ప్లాటింగ్ చేస్తుంది. ఎందుకు ప్లాటింగ్ చేస్తుందంటే ఈ 8,000 మంది ఈ 14,000 ఎకరాలను ప్రభుత్వానికి ఇచ్చారు. వాళ్లకు కాంపెన్సేషన్ ఇవ్వడంతో పాటు ఒక గిఫ్ట్గా 160, 120 గజాలు, ఒక ఎకరం నష్టపోయిన రైతుకు 120 గజాల చొప్పున అట్లా కౌంట్ చేసి ఇస్తున్నారు అమౌంట్ ప్లాట్. దానికి సంబంధించిన ప్లాటింగ్ కూడా చాలా బాగా జరుగుతుంది. అసలు ఆ రోడ్స్ షేపింగ్ అయితే ఎక్స్ట్రాడినరీ అని చెప్పాలి. సో ఇట్లా రెండు వర్క్స్ మనకు ప్యారలల్గా కనిపిస్తున్నాయి. దాని తర్వాత అమెజాన్ డాటా సెంటర్ ఆల్రెడీ అక్కడ వర్క్ చేస్తుంది. అంటే కన్స్ట్రక్షన్ వర్క్ కాదు, ఎంప్లాయీస్ వర్క్ చేస్తున్నారు. 4,000 మంది ఎంప్లాయీస్ పని చేస్తున్నారు. ఓకే, దాని తర్వాత ముందుకెళ్తే అమెజాన్ డాటా సెంటర్కే రైట్ సైడ్ ఇంకొక క్యాంపస్ కూడా ఇచ్చారు అక్కడ. ఇక ముందుకెళితే ఈ కార్యక్రమాలు, ఈ స్పోర్ట్స్ యూనివర్సిటీ కావచ్చు, ఏఐసిటీ కావచ్చు, ఎలక్ట్రానిక్స్ హబ్ కావచ్చు, అట్లా ముందుకు ముందుకు వెళ్ళి మనకు మేడిపల్లి దాకా వెళ్తుంది. మేడిపల్లి దగ్గర ఫార్మా కంపెనీస్ మొన్న లేటెస్ట్గా 6 కంపెనీలు 9 యూనిట్లు పెట్టడానికి 5,260 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేయడానికి ముందుకొచ్చాయి. ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకున్నాయి. 4 నెలల్లో వారికి ల్యాండ్ బదలాయింపు జరిగితే వెంటనే కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి 1 ఇయర్లో 12,490 మందికి ఉద్యోగాలు ఇస్తామని వాళ్ళు ఒప్పందం చేసుకున్నాయి ప్రభుత్వంతో, మేడిపల్లి దగ్గర అది. సో ఇట్లా కొనసాగుతున్న క్రమంలో స్పోర్ట్స్ యూనివర్సిటీ అనేది ఫౌండేషన్ స్టోన్ వాయిదా పడేసరికి పొలోమని మొదలైనాయి మళ్ళీ కామెంట్లు.
ఫ్యూచర్ సిటీ ఉంటుందా, రద్దు అవుతుందా? ఈ నేపథ్యంలో అందరికీ ఒక క్లారిటీ ఇవ్వడానికి ప్రభుత్వం ఏం చేసిందంటే, స్పోర్ట్స్ యూనివర్సిటీని without having proper bill, proper act, foundation stone వేయడం కరెక్ట్ కాదని ప్రభుత్వం భావించింది. అందుకే డిసెంబర్ 8 ప్రోగ్రామ్ని వాయిదా వేసింది. మోస్ట్ ప్రాబ్లీ డిసెంబర్ ఎండింగ్ కల్లా అది నిర్వహిస్తారని అభిజ్ఞ వర్గాల బోగట్ట అధికార వర్గాల సమాచారం, కన్ఫర్మ్డ్ కాదు. ఓకే, సో ఈ నేపథ్యంలో అసలు క్రీడా యూనివర్సిటీకి సంబంధించిన హైలైట్స్ ఏంటి, that is what I want to explain in this video, right? దీనికి సంబంధించి చాలా క్లియర్ కట్గా క్రీడా విశ్వవిద్యాలయానికి ఛాన్సలర్గా ముఖ్యమంత్రి వ్యవహరించబోతున్నారు. ఇంతకుముందు యూనివర్సిటీలు ఏర్పాటైతే ఛాన్సలర్స్గా గవర్నర్స్ ఉండేవారు. కానీ గవర్నర్లు ఎక్కడి నుంచి అపాయింట్ అవుతారు? సెంట్రల్ గవర్నమెంట్ అపాయింట్ చేస్తుంది గవర్నర్లను. స్టేట్లో ఒకవేళ సెంట్రల్లో ఒక పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉండి రాష్ట్రంలో ఇంకొక పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చాలా చాలా ఇబ్బందులు అవుతాయి. మనం చూసాం, ఇటు తమిళనాడు కావచ్చు, అటు బెంగాల్లో కావచ్చు, చాలా చాలా ఇష్యూస్ చూసాం మనం. కేంద్రంలో బీజేపీ ఉండి రాష్ట్రంలో వేరే ప్రభుత్వాలు వారికి వ్యతిరేకమైన పార్టీలు ఉండడం వల్ల గవర్నర్లకు సంబంధించి అసలు పక్కన పెట్టేసి వాళ్లే గవర్నర్లు అన్న వ్యవస్థను తీసుకొచ్చారనమాట. అలాంటి పరిస్థితి చూసిన నేపథ్యంలో ఇప్పుడు ఈ క్రీడా విశ్వవిద్యాలయానికి ముఖ్యమంత్రి వైస్ ఛాన్సలర్గా వ్యవహరిస్తున్నారు. దాంతోపాటు తొలిసారిగా ప్రో వైస్ ఛాన్సలర్ పదవిని కూడా ఒక క్రియేట్ చేస్తున్నారు. సారీ, ఛాన్సలర్గా ముఖ్యమంత్రి వ్యవహరిస్తున్నారు. దాంతోపాటు వైస్ ఛాన్సలర్ ఉంటారు. వైస్ ఛాన్సలర్ కాకుండా ఈ పర్టికులర్ స్పోర్ట్స్ యూనివర్సిటీకి ప్రో వైస్ ఛాన్సలర్ పదవిని క్రియేట్ చేశారు. నిన్న అది శాసనసభ సమావేశాల్లో దానికి సంబంధించిన బిల్లు ప్రవేశపెట్టారు. దానికి సంబంధించి మనకు క్లియర్ డీటెయిల్స్ కనిపిస్తున్నాయి. రాష్ట్రంలో క్రీడలను ప్రోత్సహించి ప్రపంచ వేదికపై దేశం సత్తాను చాటాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం కొత్త క్రీడా విశ్వవిద్యాలయం ఏర్పాటు చేయబోతోంది. క్రీడా విద్య, అథ్లెటిక్స్ శిక్షణ, క్రీడా వైద్య శాస్త్రం వంటి రంగాలలో నిపుణులను తయారు చేయడంలో కీలక పాత్ర పోషించనున్న వర్సిటీకి ఛాన్సలర్గా ముఖ్యమంత్రి ఉండనున్నారు. విశ్వవిద్యాలయంలోని సీనియర్ అధ్యాపకుల నుంచి ప్రో వైస్ ఛాన్సలర్ను నియమిస్తారు. రాష్ట్ర యూనివర్సిటీలకు ఇప్పటివరకు ప్రో వీసీ వ్యవస్థ లేదు. ప్రభుత్వం ఈ విశ్వవిద్యాలయానికి ఈ పోస్టు ఏర్పాటు చేయడం విశేషం. ఈ మేరకు సోమవారం మంత్రి శ్రీధర్ బాబు శాసనసభలో బిల్లు ప్రవేశపెట్టారు. ఏం బిల్లు? తెలంగాణ యువ భారత వ్యాయామ విద్య క్రీడా విశ్వవిద్యాలయం, English translation Telangana Young India Physical Education and Sports University బిల్లును ప్రవేశపెట్టారు. దీన్ని ప్రవేశపెట్టిన తర్వాత దానికి సంబంధించిన హైలైట్స్ కూడా కొంత చెప్పారు. ఏంటంటే దీనికి సంబంధించి మూలధన వ్యయం కింద 185 కోట్లు కేటాయిస్తున్నారు. తరగతి గదులు, కార్యాలయాలు, మౌలిక వసతులు ఏర్పాటు చేస్తారు. వైస్ ఛాన్సలర్, డీన్, సిబ్బంది జీతాలతో సహా మొత్తం 3 సంవత్సరాలకు 45 కోట్ల నిర్మాణ వ్యయం కాబోతుంది. ప్రతి విద్యార్థికి మొదటి సంవత్సరంలో 5,74,420 రూపాయలు ఖర్చు చేయబోతున్నారు ప్రతి విద్యార్థి మీద. రెండో సంవత్సరంలో ఈ వ్యయం తగ్గుతుంది, 3,28,230 రూపాయలకు తగ్గుతుందని అంచనా వేస్తున్నారు. సగటు కోర్సు ఫీజు 50,000 ఉంటే 3 సంవత్సరాలకు ఫీజుల నుంచి వచ్చే రాబడి కూడా మనకు దానికి సంబంధించిన క్యాలిక్యులేషన్స్ కూడా పెట్టారు. మొత్తం డీటెయిల్స్ అన్ని కూడా మనకు క్లియర్ కట్గా కనిపిస్తున్నాయి. అయితే వైస్ ఛాన్సలర్ పదవిని ఎలా నియమించాలి, ఏం కోర్సులు ఉండాలి, ఏంటి అనేది కూడా చాలా కీలకంగా దీనిలో నియమించారు. సెర్చ్ కమిటీ అంటే ఫస్ట్ ఇయర్ మాత్రం వైస్ ఛాన్సలర్ ప్రభుత్వమే అపాయింట్ చేసేస్తుంది ఫస్ట్ ఇయర్. సెకండ్ ఇయర్ మాత్రం నుంచి అక్కడ సెర్చ్ కమిటీ ఏర్పాటు చేసి ఆ సెర్చ్ కమిటీ ప్రతిపాదనల ఆధారంగా వైస్ ఛాన్సలర్ ఎవరనేది నిర్ణయం తీసుకుంటారు. సెర్చ్ కమిటీలో ఎవరెవరు ఉంటారంటే కార్యనిర్వాహక మండలికి చైర్మన్గా వీసీ వ్యవహరిస్తారు. క్రీడలు, విద్య, ఆర్థిక ప్రణాళిక విభాగాల ఉన్నతాధికారులు, షాట్స్ చైర్మన్, ఎండి, క్రీడా హబ్ పాలక మండలి ప్రతినిధితో పాటు ప్రో వీసీ కార్యనిర్వాహక మండలిలో ఉంటారు. వీళ్ళు వీసీ కార్యనిర్వాహకులను ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తారనమాట. సో అదే రకంగా అధ్యాపకులను, ప్రొఫెసర్లను, గెస్ట్ అధ్యాపకులను, రెసిడెంట్ స్కాలర్స్ని కూడా నియమించాల్సి ఉంటుంది. దీనికి కూడా గైడ్ లైన్స్ ఏందనేది కూడా ఆ బిల్లులో చాలా క్లియర్ కట్గా పొందుపరిచిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఓవరాల్గా క్రీడా విశ్వవిద్యాలయానికి సంబంధించి మాత్రం ప్రభుత్వం చాలా క్లారిటీతో ఒక బిల్లు తీసుకొచ్చిన తర్వాతనే దీని ఫౌండేషన్ స్టోన్ వేయాలని చెప్పి అనుకున్నది. ఇది ఎగ్జాక్ట్లీ ఎక్కడ వస్తుంది అంటే ఇప్పుడు నేను పదే పదే చెప్తాను, మీర్ఖాన్పేట, కుర్మిద్ద, తాటిపర్తి, నానక్ నగర్ అంటే మేడిపల్లి దాకా ఇప్పుడున్న ఎగ్జిస్టింగ్ 40 ఫీట్ రోడ్డుకు రైట్ సైడ్ ఏరియా అంతా ఈ ఫ్యూచర్ సిటీ వస్తుంది. ఇందులో భాగంగా కురుమిద్ద వరకు అంటే మీర్ఖాన్పేట నుంచి ఆల్మోస్ట్ కురుమిద్ద దాటి తాటిపర్తి వరకు కూడా రోడ్డుకు ఆనుకున్న ఏరియా అంతా ఎలక్ట్రానిక్స్ హబ్ ఉంటుంది. రోడ్డుకు కొద్దిగా దూరంలో అంటే మళ్ళీ ఈ రోడ్డు నేను చెప్తున్న రోడ్డు ఇది కాకుండా కొత్తూరు ఎక్స్ రోడ్ నుంచి వెళ్ళే road 200 feet road correct future city మధ్యలోంచి వెళ్ళి తక్కలపల్లి దగ్గర సాగర్ రోడ్డు కలుస్తుంది. ఆ రోడ్డుకు చాలా క్రూషియల్. దానికి ఒక పక్కన క్రీడా విశ్వవిద్యాలయం ఉంటుంది, ఒక పక్కన స్పోర్ట్స్ యూనివర్సిటీ ఉంటుంది, ఇంకొక పక్కన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటుంది. ఇప్పుడు ఆ ప్లేస్ ఎక్కడ ఉంటుందంటే కుర్మిద్ద నుంచి సౌత్ వెస్ట్ పార్ట్ వైపు ఉంటుంది. కుర్మిద్ద విలేజ్, ఇప్పుడున్న విలేజ్ ఉంటుంది కదా, ఎవరైనా గూగుల్ ఉంటే చూసుకోవచ్చు. ఆ గూగుల్లో చూడండి మీరు, కుర్మిద్ద నుంచి సౌత్ వెస్ట్ వైపు ఉంటుంది. సౌత్ వెస్ట్ వైపు ఆల్మోస్ట్ నేను నా అంచనా అనుకుంటాను ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటాయి అనుకుంటా, 1 to 1.5 kilometre subject to correction. ఆ ఏరియాలో ఇప్పుడు దీనికి సంబంధించి ఏర్పాటు చేయబోతున్నారు. అయితే చాలామందికి రోడ్డు కనెక్టివిటీ మీద ఇంకా ఇంకా కన్ఫ్యూజ్ అవుతున్నారు. రోడ్డు కనెక్టివిటీని ఎంత బాగా డిజైన్ చేశారంటే ఇంతకు ముందున్న వ్యవస్థ కంటే కూడా, అంటే ఇప్పుడు సైబరాబాద్లో ఏమైంది, ఎడాపెడా సంస్థలకు జాగాలు ఇచ్చుకుంటూ పోయారు. వాళ్ళు సంస్థలు పెట్టిన తర్వాత ఉద్యోగాలు క్రియేట్ అయినాయి. ఉద్యోగాలు క్రియేట్ అయిన తర్వాత నియర్ బై ఏరియా అంతా రద్దీ పెరిగింది, జనసమ్మర్దత పెరిగింది, జనసాంద్రత పెరిగింది. ఆ డెన్సిటీ పెరిగిన తర్వాత అప్పుడు వెహికల్ కూడా పెరగడం వల్ల రోడ్లను వెడల్పు చేసుకుంటూ స్టార్ట్ చేశారు. ఆ రోడ్లు వెడల్పులో చాలా చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి, చాలామంది ఇల్లు కొట్టేశారు, రకరకాల వ్యవస్థలు. అఫ్కోర్స్ కొత్త ఏరియాలు వేరు, మళ్ళీ నానకరామ్ కూడా అటువైపు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అటు వేరు. బట్ మాదాపూర్, కొండాపూర్, గచ్చిబౌలి ఈ ఏరియాలో మాత్రం ఈ సమస్య ఎదురైంది. ఈ సమస్యను అధిగమించడానికి ఫ్లైఓవర్లు ప్లాన్ చేశారు. ఆ ఫ్లైఓవర్ చూసారు కదా, శిల్పాలయ ఫ్లైఓవర్ రెండు భారీ టవర్స్ మధ్య నుంచి వెళ్తుంది. అది <laughs> చాలా బాగుంటుంది అనుకోండి, చూడడానికి కూడా మంచిగా అనిపిస్తుంది. సో అట్లా ఇక్కడ ఆ సమస్య రాకుండా ఏం చేశారంటే, ఈ 13,973 ఎకరాలను పాండ్స్ని, చెరువులను ఒక రీక్రియేషన్ పార్కుల కింద పెట్టేసి, ఆ మిగిలిన నాణ్యమైన ప్లేస్ని, అంటే యూస్ఫుల్ ప్లేస్ని బిట్స్గా డివైడ్ చేసి వాటికి internal roads 40, 60, 100, 150, 200 feet road design చేసి దానికి సంబంధించిన మాస్టర్ ప్లాన్ ప్రిపేర్ చేస్తారు. మాస్టర్ ప్లాన్ మీరు డెప్త్కి వెళ్ళి చూస్తే చాలా క్లియర్గా కనిపిస్తాయి. అఫ్కోర్స్ దాంట్లో ఒక వాళ్ళు కన్సల్టెన్సీ ఎవరైతే ప్రిపేర్ చేశారో వాళ్ళు ఒక్కటి తప్పు చేశారు. ఆ వైట్ పార్ట్స్ రోడ్స్ దగ్గర వాళ్ళు దాని సైజ్ మెన్షన్ చేయాల్సింది, సో that నమ్మడానికి జనాలకు చాలా చాలా క్లారిటీ ఉండేది. దాంట్లో అందరూ ఆ వైట్స్ అవి చూస్తున్నారు తప్ప ఇవి రోడ్లా అని గుర్తుపట్టలేకపోతున్నారు. అవి రోడ్లు యాక్చువల్గా ఆ రోడ్లు పోను మిగిలిన బిట్స్ని కంపెనీలకు కేటాయించబోతున్నారు. దీనికి సంబంధించి చాలా క్లియర్ కట్గా మాస్టర్ ప్లాన్లో ఉంది. కానీ దాంట్లో వాళ్ళు మెన్షన్ చేయలేదు ఇది 100 ఫీట్లు. మనం మామూలుగా లేఅవుట్లు వేస్తాం కదా, లేఅవుట్లలో అక్కడ మెన్షన్ చేస్తారు 33 feet road, 40 feet road, 60 feet road అని. అట్లా ఈ మాస్టర్ ప్లాన్లో టీజీఐఐసి ఎవరైతే రూపొందించారో టీజీఐఐసి కోసం ఆ కన్సల్టెన్సీ ఆ జాగ్రత్త తీసుకోలేదు. దాంతో మనకు ఆ మ్యాప్ చూసిన వాళ్ళకు రోడ్లు ఏవైనా అర్థం కావట్లేదు. నేను చాలా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను, 200 ఫీట్ రోడ్ ఎలా వెళ్తుంది, 100 ఫీట్స్ రోడ్ ఎక్కడెక్కడ ఈ ఎగ్జిస్టింగ్ 40 ఫీట్ రోడ్ కనెక్ట్ అవుతాయి. ఒకటి మేడిపల్లి మా వెంచర్ ఉంటుంది, అధిరన్ సన్ ఫార్మాసిటీ, దానికి ఎగ్జాక్ట్లీ అపోజిట్లో ఈ ఫ్యూచర్ సిటీకి కనెక్ట్ అయ్యే రోడ్ వేశారు, అక్కడ రోడ్డు ప్లాన్ చేశారు. ఆ తర్వాత నానక్ నగర్ దగ్గర ఒకటి, తాటిపర్తి దగ్గర ఒకటి, కుర్మిద్ద దగ్గర ఒకటి, ఇట్లా ప్రతి దగ్గర రోడ్డు కనెక్టింగ్ కోసం వెసులుబాటు కల్పించారు. కొంత లోతుగా వెళ్ళి స్టడీ చేసే వారికి ఇది అర్థమవుతుంది, అందరికీ అర్థం కాదు యాక్చువల్గా. నిజానికి గూగుల్ మ్యాప్ కూడా చాలామంది, సారీ IT ప్రొఫెషనల్కి చెప్పాల్సి వస్తుంది, చాలామంది ఏమనుకుంటారంటే మేము మాకు గూగుల్ పెన్ పెట్టేయండి శర్మ గారు, మేము వెళ్ళిపోతామంటారు. ఏం అర్థమవుతుంది గూగుల్ పెన్లో? మీకు ఎగ్జిస్టింగ్ అక్కడ ఏం లేదు. ఇప్పుడు సైబరాబాద్లో గూగుల్ పెన్ పెట్టామంటే ఓ పక్కన పలానా విప్రో ఉంది, పక్కన పలానా యాక్సెంచర్ ఉంది, పక్కన అట్లా చెప్పుకుంటూ వెళ్ళొచ్చు. కానీ అక్కడ ఏం లేదు, అదంతా అప్కమింగ్. ఏం తెలుస్తుంది వెళితే 40 ఫీట్ రోడ్ నుంచి వెళ్తారు. అది పాత రోడ్డు. పాత రోడ్డు అంటే డొంకదారి. డొంకదారి అంటే ఎలా అంటే ఎవరి వ్యవసాయ క్షేత్రానికి డిస్టర్బ్ కాకుండా బండ్ల బాట కోసం వేసిన రోడ్లు. అందుకే అవి మెలికలు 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 ఉంటాయి. బట్ ఈ వ్యవస్థ ఇప్పుడున్న జనరేషన్ ఏంటిది, రేడియల్ రోడ్ల వ్యవస్థ. ఇప్పుడు ఏ రోడ్లు వేసినా స్ట్రైట్గా వేస్తారు. ఆ స్ట్రైట్ రోడ్ ఎలా ఉంటుందో ఆ కొత్తూరు ఎక్స్ రోడ్ నుంచి మీరు అమెజాన్ డాటా సెంటర్ దాకా వెళ్ళండి, ఆ 9-10 కిలోమీటర్స్ తెలుస్తుంది. అది రేడియల్ రోడ్ అంటే. ఆ 200 ఫీట్ రేడియల్ రోడే అంత సూపర్ వెళ్తుంది. అలాంటిది రావిర్యాల ఎగ్జిట్ నెంబర్ 13 నుంచి డైరెక్ట్గా మీర్ఖాన్పేట నుంచి ఈ ఫ్యూచర్ సిటీని క్రాస్ చేస్తూ RRR దాకా వేయబోతున్నారు. 300 ఫీట్ రోడ్డు రేడియల్ రోడ్ ఎలా ఉంటుందో ఒక్కసారి ఇమాజిన్. అది ఇమాజిన్ చేసుకుంది పోయి ఇప్పుడున్న ఈ మెలకల్ డొంకదారిని చూస్తారు, అది లోపలికి ఉంది, ఇది ఎక్కడ ఉంది అని అనుకుంటారు, ఒక డిసిజన్ తీసుకొని జంప్ అవుతారు. గూగుల్ మ్యాప్ చూడాలంటే కూడా కొంత క్లారిటీ రావాలి. ఓకే, ఎగ్జిస్టింగ్ చూడడం కాదు, ఎగ్జిస్టింగ్ చూడడంతో పాటు మాస్టర్ ప్లాన్లో రోడ్ ఎక్కడి నుంచి వస్తుంది, ఈ ఎగ్జిస్టింగ్ రోడ్డుకు ఆ మాస్టర్ ప్లాన్లో రోడ్లు ఎక్కడెక్కడ కనెక్ట్ అవుతున్నాయి.
ఫ్యూచర్లో ఈ డొంకదారే ఇప్పుడున్న ఎగ్జిస్టింగ్ రోడే ఉపయోగపడుతుందా, లేకపోతే దానికోసం స్పెషల్ రోడ్లు వేస్తున్నారా? This is what you have to observe, this is what you have to learn before making a decision. Okay, Medipalli దగ్గర కావచ్చు, కుర్మిద దగ్గర కావచ్చు, లేదా కడ్తాల దగ్గర కావచ్చు, కందుకూరు దగ్గర కావచ్చు, మంచి మంచి ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయి నా దగ్గర. ఒకవేళ నన్ను సంప్రదిస్తే నేను మంచి టైలర్ మేడ్, మీ బడ్జెట్ దానికి సంబంధించి నేను టైలర్ మేడ్ చూపిస్తాను. నేను వీడియోలో ఏం చెప్తానో అది గ్రౌండ్ రియాలిటీ మీకు చూపిస్తాను. గ్రౌండ్ రియాలిటీ నేను చెప్పిన దానికి పోల్చుకొని ఒక నిర్ణయం తీసుకోవాలి. బట్ ఫ్యూచర్ సిటీకి సంబంధించిన ఏరియాలో మాత్రమే ఇన్వెస్ట్ చేయండి ప్రస్తుతానికి. దానికి దూరంగా కొన్ని వెంచర్స్ ఉంటాయి, అటు సింగారం వైపు, నందివనపర్తి వైపు అబ్నార్మల్ రేట్లు పెట్టారు. నిజానికి సంబంధం లేదు దానికి, చాలా దూరం ఉంటాయి. అయినా కూడా అది ఫ్యూచర్ సిటీ పేరు మీద అమ్ముతున్నారు 18,000, 20,000 అట్లా పెట్టి. మళ్ళీ అవి రోడ్డుకు లేవు, లోపలికి ఉన్నాయి. ఒకసారి ఆలోచించండి, అబ్జర్వ్ చేయండి, ఏది దగ్గర అనేది స్టడీ చేయండి. నిజంగా గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో ఉన్నత ఉద్యోగాల్లో ఉన్నవారు కూడా అక్కడ మిస్గైడ్ అవుతున్నారు, రాంగ్ స్టెప్ వేస్తున్నారు. చేతులు ఏమంటారు చూడు, చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవడం అని. అలాంటి పరిస్థితి చూస్తున్నారు కొంత ఒకరిద్దరి చేతిలో. సో టైలర్ మేడ్ అని చెప్తున్నాను కాబట్టి నిజంగానే టైలర్ మేడ్గా ఉంటాయి. నేను వీడియోలో చెప్తున్న వాటికి గవర్నమెంట్ ప్రూఫ్స్ చూపిస్తాను, డాక్యుమెంట్స్. దాన్ని విశ్వసించే వాళ్ళు తగిన నిర్ణయం తీసుకొని ఇన్వెస్ట్ చేయొచ్చు. ఖచ్చితంగా నేను చెప్పే వాటిల్లో నాకు ఎంత కాన్ఫిడెన్స్ అంటే 60% నేను ముందు జాగ్రత్తగా చెప్తున్నాను. 2 years, 3 years, 4 years అట్లా కరెక్ట్ క్యాలిక్యులేషన్తో చెప్తున్నాను. నా అంచనా కొద్దిగా అటు ఇటు అవ్వచ్చు, నేనేమి అది కాదు, కానీ అక్యురేట్గా ఉందా లేదా చెక్ చేసుకోండి. మ్యాక్సిమం అక్యురేట్గా ఉంటేనే make a decision. Thank you for watching this video. Signing off, Rajesh Sharma.